అండ్ ఇప్పుడు కృష్ణరాజు గారితో పనిచేశారు.
అవునండి,
సో ఆయన ఆయన గురించి చెప్తుంటే సిమిలర్ గా ప్రభాస్ గురించి మాట్లాడినట్టు ఉంటుంది.
అవును
సో పెదనాన్న తగ్గట్టుగానే ఉంటారు, ఇంకా ఒక మెట్టు ఎక్కువ ఉంటారు.
అవును
ఇది భోజనం పెట్టే దగ్గర నుంచి హెల్ప్ చేసే విషయం దగ్గర నుంచి.
అవును ఆయన దగ్గర షూటింగ్ చేస్తున్నప్పుడు ఆయన ఇంటి నుంచి భోజనం వస్తుంది.
ఉమ్,
దాంట్లో మీకు పోర్క్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది పోర్క్.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు పోర్క్ బ్రహ్మాండం చేస్తారు. రాజులు కదా, అందులో వంటలు చేయడంలో మాస్టర్స్.
ఉమ్,
మీకు కృష్ణరాజు గారే కాదు, మొత్తం రాజుల వంశమే ఫుడ్ ప్రిపేర్ చేయడంలో మాస్టర్స్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఇటు సైడ్ మన
భీమవరం.
భీమవరం సైడు, పాలకొల్లు అటు సైడు ఈ రొయ్యలు బిర్యానీ చేయడంలో మాస్టర్స్, చాలా బ్రహ్మాండంగా చేస్తారు.
ఉమ్, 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 ఉమ్. సో కృష్ణరాజు గారితో చేసిన సినిమాలకు సంబంధించి ఎంతవరకు చూస్తే మీకు ఆయన సినిమాలో బాగా నచ్చింది ఏది? అండ్ ఆయన చేసిన పాత్రలు బాగా నచ్చిన పాత్ర ఏది?
ఆయనది చాలా ఉంది, ఒక సినిమా అని చెప్పడం కుదరదుగా.
ఉమ్. ఓకే, మీకు
మన మన ఊరి పాండవులు, కృష్ణవేణి ఉన్నాయి, చాలా ఉన్నాయి సినిమాలు.
ఉమ్,
మనం ఆయన కరెక్ట్గా చెప్పలేము.
ఉమ్, ఉమ్,
ఒక సినిమా అయితే చెప్పొచ్చు, కానీ వాళ్ళు ప్రతి సినిమా బాగుండేటట్టే చేస్తారు.
ఉమ్,
ఆ సినిమాలు కూడా బాగా ఆడింది.
ఉమ్, ఉమ్,
ఇంకా దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్. సో ఆ జనరేషన్ లో కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణరాజు గారు, సో ఈ వీళ్ళందరూ ఒక లైన్ గా ఉన్న చంద్రమోహన్ గారు, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే చంద్రమోహన్ గారు, వీళ్ళందరూ ఒక టైమ్ ఆఫ్ పీరియడ్ లో వాళ్ళవే ఎక్కువ సినిమాలు ఉండేవి.
చంద్రమోహన్ గారు, అవును, మురళీమోహన్, అవును.
మురళీమోహన్ గారు. సో ఎట్లా ఉండింది సార్ అప్పుడు వాతావరణం ఎట్లా ఉండింది ప్రజెంట్ జనరేషన్ తో కంపేర్ చేస్తే?
చాలా ఒక్క విషయం చెప్పాలంటే ఆ రోజుల్లో షూటింగ్ మ్యాక్సిమం వచ్చి సెట్లో జరిగేది, అంటే ఫ్లోర్లో, అవుట్డోర్స్ చాలా తక్కువ.
ఓకే, సో అవుట్డోర్స్ తక్కువ. ఉమ్,
ఏదో సాంగ్ గురించి బయటికి వెళ్ళి చేయడమే కానీ ఆ సాంగ్ కూడా సెట్లోనే సెట్ వేసి చేసేవారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఆర్టిస్ట్కి ఉన్న మర్యాద వేరు. ఏదో ఒక ఇంద్రలోకం నుంచి వచ్చినట్టు ఒక హీరోయిన్ కానీ హీరో కానీ ఏదో పైలోకం నుంచి దిగారా వీళ్ళు అని చెప్పేసి నేనే నేను గుంతకల్లో ఉండే ఉండేవాడిని, గుంతకల్ రాయలసీమలో.
ఉమ్, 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 ఉమ్. రాయలసీమ.
రామారావు గారిని చూడటానికి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉన్నా వర్షం పడుతుంది, అయినా సరే అలా నిలబడి ఆయన చూడటానికే వెయిట్ చేశాను. అంటే నేను అప్పుడు ఈ సినిమా రాలేదు కాబట్టి, సినిమాలోకి రాలేదు కాబట్టి ఆ క్రేజ్ ఉండేది.
ఉమ్, కాబట్టి ఉమ్,
అదే క్రేజ్ ఈ రోజు వరకు ఆ క్రేజ్ ఉంది.
ఉమ్,
ఎక్కువగా ఆంధ్ర కంటే రాయలసీమలో క్రేజ్ ఎక్కువ ఆర్టిస్టులు అంటే.
ఉమ్, ఉమ్,
ఆంధ్రాకే ఉంది, కానీ ఆంధ్రాలో ఏంటంటే వీళ్ళు తరచూ వెళ్తుంటారు, వాళ్ళ ప్రాపర్టీస్ అక్కడ ఉంటాయి, అన్నీ ఉంటుంది.
ఉమ్,
రాయలసీమలో తక్కువ కాబట్టి వాళ్ళకి ఆ క్రేజ్ ఈ రోజు వరకు అది ఉంటూనే ఉంటుంది, సినిమా క్రేజ్ అనేది.
ఉమ్, ఉమ్,
కాబట్టి క్రేజ్ ఈ రోజు వరకు తగ్గలేదు.
ఉమ్,
కాబట్టి కాకపోతే ఆ రోజుల్లో వంద రోజులు ఆడేది, ఈ రోజు వంద షోలు ఆడుతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఆ రోజు వంద రోజులు ఆడేది, ఈ రోజు వంద షోలు ఆడుతున్నాయి.
ఉమ్,
సో దానికి దీనికి ఇంత డిఫరెన్స్. ఇప్పుడు ఈ రోజుల్లో వచ్చేసి వంద రోజులు ఆడాలి సినిమా అని చెప్పేసి ఎవరు తీయరు.
ఉమ్.
ఎంతవరకు ఏంటి
సో ఈరోజు కలెక్షన్స్ మీద సినిమా ఆధారపడింది.
కలెక్షన్ మీద ఆధారపడు.
అంతే.
సో అప్పట్లో మురళీమోహన్ గారు ఆయన producer and artist.
అవును.
సో అండ్ ఆయన ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఆయన సిస్టమేటిక్ గా కూడా చాలా డిఫరెన్స్ గా ఉండేది. సో మీకు తెలిసినంత వరకు ఏంటి మురళీమోహన్ గారు?
ఏమో ఆయన ఈ మధ్య నేను ఇంటర్వ్యూలు చూశాను. ఆ రోజుల్లో మాకు తెలియదు ఆయన ఏం తింటున్నాడని. ఈ మధ్య నేను ఇంటర్వ్యూలో చూశాను, అంత పద్ధతిగా డ్రై ఫ్రూట్స్ అని ఇదని ఇదని చాలా పద్ధతిగా మెయింటైన్ చేస్తారు. అందుకే ఆ ఏజ్ లో కూడా ఆయన ఒక మహర్షిలా ఉన్నాడు. ఆ తెల్లగడ్డం అది ఇది చూస్తే ఒక మహర్షిలా ఉన్నాడు ఆయన. సో ఆ పద్ధతి వ్యవహారం వాళ్ళంతా సిస్టమాటిక్ పర్సన్స్. ఒక బ్యాడ్ హ్యాబిట్ అనేది ఉండదు. వాళ్ళు సినిమా కోసమే పుట్టినవాళ్ళు.
జనరల్ గా మీ దగ్గరకు వచ్చిన ఒక క్యారెక్టర్ ని మీరు ఎలా సెలెక్ట్ చేసుకుంటారు సార్? అంటే మీరేనే కదా ఒక ఆర్టిస్ట్ ఒక క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకోవాలంటే మెయిన్ గా చూసుకోవాల్సిన పారామీటర్స్.
నేను ఫస్ట్ అడిగేది కథ చెప్తామని పిలుస్తారు. సార్ స్టోరీ చెప్తాం సార్. సార్ స్టోరీ వద్దు సార్, నాకు స్టోరీ వద్దు. ఎన్ని రోజులు వర్క్ వస్తుంది? టూ డేస్ ఉంటుంది సార్, లేదా ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది సార్. ఓకే, టూ డేస్ ఉంటే కొంచెం అమౌంట్ ఎక్కువ చెప్తాం, ఫిఫ్టీన్ డేస్ అంటే కొంచెం అమౌంట్ తక్కువ చెప్తాం. ఇది చూస్తానే
ఓకే మీ వరకు
నా వరకు. అట్లాగే ఒక సినిమా యజ్ఞం చేసిన తర్వాత ఎక్కడికో వెళ్తున్నాం నేను రఘుబాబు ట్రైన్ లో. ఆయన్ని వాళ్ళ మేనేజర్ అడుగుతున్నాడు, సార్ మీరు వస్తే స్టోరీ చెప్తారంట సార్. అప్పుడు రఘుబాబు చెప్పిన డైలాగ్ ఏంటంటే, స్టోరీ ఎవరికి కావాలయ్యా, అమౌంట్ ఏంటి అది కనుక్కో ముందు, స్టోరీతో ఏంటి మనం ఏదైనా చేస్తాం. అది నేను చాలా స్టేజ్లో కూడా చెప్పా. ఏం చెప్పానంటే, ఏ రోజుకైనా నేను రఘుబాబు లాంటి ఆర్టిస్ట్ అవ్వాలి. ఎందుకు అవ్వాలి అంటే ఆయన పద్ధతి నాకు నచ్చింది. స్టోరీ ఎవరికి కావాలి, అమౌంట్ ఏంటి అది చెప్పండి అని చెప్పారే. అదే పద్ధతి నేను ఫాలో చేస్తున్నా ఈ రోజు వరకు. సో నంబర్ ఆఫ్ డేస్ ఏంటి, అమౌంట్ ఏంటి, అదే నాకు ఈ క్యారెక్టర్ మంచిది, ఈ క్యారెక్టర్ చేయాలి, ఈ క్యారెక్టర్ లో ఇమ్మర్స్ అయిపోవాలి, అదే లేదు. ఎందుకంటే ప్రతి సినిమాలో మనకు విలన్ వేషమే ఇస్తారు. ఒక సీన్ లో వచ్చి ఎవరినో పొడి చేసి వెళ్ళిపో అని చెప్పే వేషాన్ని నన్ను పిలవరు. నన్ను ఇంత డబ్బు ఇచ్చి వాళ్ళు అలా వాడుకోరు, నన్ను బాగా గట్టిగా వాడుకుంటారు. కాబట్టి అది తెలుసు మనకి. ఇంకెందుకు మనం స్టోరీ గురించి. నాకు ఇప్పుడు వచ్చి చిత్తూరు నాగయ్య గారి క్యారెక్టర్ ఇస్తారా? ఇవ్వరు. చిత్తూరు నాగయ్య గారి క్యారెక్టర్ నాకు ఇవ్వరు. లేదా నాగభూషణం గారి క్యారెక్టర్ ఇస్తారా? ఇవ్వరు. లేదా పద్మనాభ గారి క్యారెక్టర్ ఇస్తారా? ఇవ్వరు. అది నాకు గట్టిగా తెలుసు. తెలుసుకొని మళ్ళీ ఎందుకు మనం స్టోరీ అడగటం? మనకి ఇచ్చేది విలన్ క్యారెక్టర్. ఓ దాంట్లో మెయిన్ విలన్ గా ఏమంటారు, నాయకుడు లాగా, మా ఊర్లో పెద్ద మనిషి లాగా ఎలా ఉన్నా అది విలన్ లాగానే వస్తుంది. ఓ ఫాదర్ క్యారెక్టర్ ఇచ్చినా కూడా నాకు విలన్ లాగానే వస్తుంది. ఇప్పుడు నేను బాహుబలి ప్రభాకర్ ఓ సినిమా చేస్తున్నాను, దాంట్లో నేను తండ్రి, ఆయన కొడుకు.
కాలకే ప్రభాకర్ గారు.
ఇంకా సినిమా రిలీజ్ అవ్వలేదు. రామకృష్ణ గారు అని చెప్పేసి డైరెక్టర్, వాళ్ళ అబ్బాయి హీరో. ఆ సినిమా ఇంకా రిలీజ్ అవ్వలేదు. దాంట్లో ఇద్దరు దుర్మార్గులు.